ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగలో చివరి రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ పండుగను పశువుల పండుగగా భావిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. అలాగే ఈ కనుమ పండుగనాడు చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి బట్టలు సమర్పించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటి? ఈ రోజున చేయకూడని తప్పులు ఏమిటి? ఏ సమయంలో చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకోవాలి? ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన Root Fresh channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కనుమ పండుగ రోజున మన పితృదేవతలను విశేషంగా పూజించాలి. ఈ కనుమ పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గులు వేయాలి. ఈ రోజున రథం ముగ్గు వేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కనుమ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. కనుమ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేయండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. కనుమ రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. ఈ రంగు దుస్తులు వేసుకోవడం వలన మీకు సుఖశాంతులు కలుగుతాయి. కనుమ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇంట్లో డబ్బు నిలవదు. ఇల్లంతా శుభ్రం చేయలేనివారు ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోండి. ఈ కనుమ పండుగ రోజున ఖచ్చితంగా మినప గారెలు తినాలి. కనుమ రోజున నల్లమినుములతో చేసిన గారెలు తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున పొలిమెరను దాటకూడదు. ఈ రోజున తిరుగు ప్రయాణాలు చేయకూడదు. ఇక సంక్రాంతి పండగ పూర్తయిపోయిందని తిరుగు ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ప్రయాణాల్లో అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజున పితృదేవతలకు ప్రసాదాన్ని పెట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయాలి. ఖచ్చితంగా ఈ కనుమనాడు గారెలు అలాగే మాంసాహారాలతో పెద్దలకు నైవేద్యం పెడతారు. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి మీ పూర్వీకులను సంతోషపెట్టాలంటే ఈ కనుమ పండుగ రోజున మీ కుటుంబ వారసులంతా కలిసి చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించి కుటుంబమంతా భోజనం చేయాలి.
కనుమ రోజున ఇలా చేయడం వలన మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు ఆశీర్వదిస్తారు. మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కనుమ రోజున తప్పకుండా పెద్దలను స్మరించుకోవాలి. మధ్యాహ్నం 12 గంటల నుండి పెద్దలకు నైవేద్యం సమర్పించాలి. చనిపోయిన మీ పెద్దల పటాలను శుభ్రం చేసుకుని కుంకుమ బొట్లు పెట్టి బంతిపూలతో నిండుగా అలంకరించుకొని సాంబ్రాణి ధూపం వేసి ఒక కొబ్బరి కాయను పగలగొట్టి తెల్లటి పంచె అలాగే జాకెట్ ముక్కను పెద్దలు ముందు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. మీ పూర్వీకుల పటం ముందు ఒక విస్తరాకును వేసి ఆ విస్తరాకులో మాంసాహారం, గారెలు, పొంగలి అలాగే అన్నం వేసి మీ పెద్దలకు నివేదించి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ విస్తరాకులో ఉన్న ఆహారాన్ని తీసి మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా జంతువుకి ఆహారంగా వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. ఎందుకంటే చనిపోయిన మన పితృదేవతలందరూ కాకి రూపంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి కనుమ రోజున కాకికి ఆహారం పెడితే స్వయంగా మీ పూర్వీకులకు పెట్టినంత పుణ్యం లభిస్తుంది. మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ రోజు శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే ఈ కనుమ పండుగ రోజున మన పూర్వీకుల పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని, మన పెద్దలను మరిచిపోయి సరదాగా తిరగడం, అలాగే ప్రయాణాలు చేయడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. అందుకే కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదని అంటారు. ఈ కనుమ పండుగ రోజున కొత్త బియ్యంతో పొంగలి వండుకోవాలి. పల్లెటూరులో ఉండే రైతులు ఈ పొంగలిని దేవునికి నైవేద్యంగా పెట్టి ఈ పొంగలిని పొలంలో చల్లుకుంటే పొలంలో పండే పంటలకు చీడ పురుగులు సోకకుండా ఉంటాయని విశ్వాసం. ఈ కనుమ రోజుతో సంక్రాంతి పండుగ ముగిసిపోతుంది. అయితే ఈ 2025 సంవత్సరం మొత్తం మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉండాలి. కాబట్టి ఈ కనుమ రోజున రాత్రి సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ కనుమ పండుగను ద్వాపర యుగం నుంచే జరుపుకుంటున్నట్లుగా మన పురాణాలు చెప్తున్నాయి. భగవంతుడిగా అవతరించిన శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తుతాడు. గోవులకు కనుమ రోజున పూజ చేసేవారు. గోవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున గోవులను పూజిస్తే చాలా మంచిది. గోవుకు అరటి పండ్లను తినిపించడం, గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం, అలాగే గోవుకు నమస్కారం చేయడం. కనుమ రోజున ఇలా గోవును పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది.
మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కనుమ రోజున పేదవారికి దానం చేయండి. ఎవరైనా మీ ఇంటి ముందుకు వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇది మీ ఇంటి నష్టానికి దారితీస్తుంది. ఈ రోజున ఎవరిపైన కోపం చూపించకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.